నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని రైతు బజార్లో శుక్రవారం సాయంత్రం బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాన్ని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కందిపప్పు, బియ్యం తక్కువ ధరకే ఈ విక్రయ కేంద్రంలో ఇస్తారని తెలిపారు. పొదలకూరు, మనుబోలులో త్వరలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇసుక రీచ్ల నుంచి ఇసుక ఉచితంగా తీసుకువెళ్లే ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలకు పెంచడానికి వైసీపీ ప్రభుత్వానికి ఐదేళ్లు పట్టిందని విమర్శించారు. చంద్రబాబు ఐదు నిమిషాల్లో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశాడని అన్నారు. దక్షిణ కాలువను మెగా వాటర్ ప్లాంట్ పేను వినియోగంలోకి తెస్తానని అన్నారు. కండలేరు ఎడమగట్టు కాలువ ఎత్తిపోతల పథకానికి సంబంధించి విద్యుత్ బకాయిలను చెల్లించేందుకు ప్రయత్నిస్తానని అన్నారు. ప్రతి మండలంలోనూ సమస్యలున్నాయని వాటిని పరిష్కరిస్తానని అన్నారు. ముఖ్యమంత్రి పెన్షన్ను వికలాంగులకు ఆరు వేలకు, డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు పదివేలకు పెంచాడని తెలిపారు. అమరాజా సంస్థను ఇక్కడ నుంచి తరిమేస్తే హైదరాబాద్కు వెళ్లిందని అన్నారు. పొదలకూరు నిమ్మ మార్కెట్లో ఇరవై నాలుగు దుకాణాలు, సిమెంట్ రోడ్లు మంజూరు చేయించినట్లు గుర్తు చేశారు.
Kilo bag sir one sixty rupees. Kilo bag one sixty rupees. One sixty, one eighty one. ఇది కాదు, ఇది రైస్ సార్, రైస్ స్వీట్.
తగ్గించి నూట అరవై రూపాయలకి రైతు బజార్లో అమ్మకం జరుగుతుంది. అంటే బియ్యం యాభై ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలు ఉండే క్వాలిటీ ఏడు రూపాయలు తగ్గించి నలభై తొమ్మిది రూపాయలు. బియ్యంలో ఇంకొక క్వాలిటీ ఏంటంటే
ఇది fried rice
fried rice quality యాభై రెండు రూపాయల నలభై పైసలు, నలభై ఎనిమిది రూపాయలు. స్టీమ్డ్ రైస్ నలభై ఎనిమిది రూపాయలు. ఇది రాష్ట్రం అంతా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలుపెట్టాం. తమాషా ఏంటంటే ఇప్పటిదాకా అంతకుముందు మనం రేషన్ షాపులో కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్కెటింగ్ డిపార్ట్మెంట్ మూతపడింది, అగ్రికల్చర్ మూసేశారు, ఇరిగేషన్ మూసేశారు, ఇక్కడ అన్నా క్యాంటీన్ మూసేశారు. ఇక్కడే అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నాం, మూసేసినారు. ఇది కూడా నైన్టీన్ ఎయిటీన్ ఎండ్లో మార్కెట్ యార్డ్ నేను శాంక్షన్ చేయించా. సరే, ఇప్పుడు వాళ్ళ టైంలో కట్టారు. అక్కడ నిమ్మకాయల కొట్లు ఇరవై నాలుగు రైతులకు సంబంధించిన చెప్పి ఇరవై నాలుగు కొట్లు నేనే శాంక్షన్ చేయించి కట్టించా. అక్కడ కంప్లీట్ బురదలో బండ్లు ఇరుక్కుపోతుంటే సిమెంట్ ఫ్లోరింగ్ చేయించా. వీళ్ళు వీళ్ళు వచ్చి ఏం చేశారంటే ఆ వెనక మాట్లాడద్దని.